Hi viewers, welcome to Amma Videos. Kusuma Kumari J at Kusuma nine nine seven. Happy Independence Day wishes to all our Indians. ఈరోజు డెబ్భై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవం పండుగగా మనం జరుపుకుంటున్నాం. మరి అవి ఎలా జరుగుతున్నాయి చూడండి. ముందుగా గీతం వినండి. హిమాలయం మణిమకుటముగా, వింధ్యాద్రియ జయమేఖలగా భాసించే ఓ భారత మాత, భాసించే ఓ భారత మాత, భవిత నొసగుమా నీ కృపచేత. హిమాలయం మణిమకుటముగా, వింధ్యాద్రియ జయమేఖలగా భాసించే ఓ భారత మాత, భవిత నొసగుమా నీ కృపచేత. గంగా యమునా కావేరి వశిష్ఠ గోదావరి తరంగాలు నీ శుభనామం తదేకంగ కీర్తించగా. హిమాలయం మణిమకుటముగా, వింధ్యాద్రియ జయమేఖలగా భాసించే ఓ భారతమాత, భవిత నొసగుమా నీ కృపచేత. హిందీ తెలుగు బెంగాలీ అనేక భాషల రంగేళి నీ పలుకులలో ధ్వనించగా, ఒకటే భావం స్ఫురించగా. హిమాలయం మణిమకుటముగా, వింధ్యాద్రియ జయమేఖలగా భాసించే ఓ భారత మాత, భవిత నొసగుమాని కృపచేత. అశోక గౌతమ గాంధీలను కని అహింసలెల్లర చాటిన తల్లి, అశోక గౌతమ గాంధీలను కని అహింసలెల్లడ చాటిన తల్లి, శాంతి సౌఖ్యములు నీ సంతతికి సమకూర్చుము ఓ కల్పవల్లి. హిమాలయం మణిమకుటముగా, వింధ్యాద్రియ జయమేఖలగా భాసించే ఓ భారతమాత, భవిత నొసగుమాని కృపచేత. భాసించే ఓ భారతమాత, భవిత నొసగుమాని కృపచేత, భవిత నొసగుమా నీ కృపచేత, భవిత నొసగుమా నీ కృపచేత. భారత్ మాతాకి జై.
బాలలము మేము, మేము బాలలము, భారతమాత గళమున విరిసిన మాలలము మేము, పూలమాలలము మేము. బాలలము మేము, మేము బాలలము, భారతమాత గళమున విరిసిన మాలలము మేము, పూలమాలలము మేము. సత్యం ధర్మం శాంతి అహింసలే మా మార్గం, వినయ విధేయత సంస్కారాలే మా ధ్యేయం. సత్యం ధర్మం శాంతి అహింసలే మా మార్గం, వినయ విధేయత సంస్కారాలే మా ధ్యేయం. బాలలము మేము, మేము బాలలము, భారతమాత గళమున విరిసిన మాలలము మేము, పూలమాలలము మేము. గాంధీ నెహ్రూ నేతాజీలే మా గురువులు, దేశభక్తిని బోధించేవే మా చదువులు. గాంధీ నెహ్రూ నేతాజీలే మా గురువులు, దేశభక్తిని బోధించేవే మా చదువులు. బాలలము మేము, మేము బాలలము, భారతమాత గళమున విరిసిన మాలలము మేము, పూలమాలలము మేము. కులమతములకు దూరంగా పయనిద్దాం, మనమంతా ఒక్కటిగానే నివసిద్దాం. కులమతములకు దూరంగా పయనిద్దాం, మనమంతా ఒక్కటిగానే నివసిద్దాం. బాలలము మేము, మేము బాలలము, భారతమాత గళమున విరిసిన మాలలము మేము, పూలమాలలము మేము. బాలలము మేము, మేము బాలలము, భారతమాత గళమున విరిసిన మాలలము మేము, పూలమాలలము మేము, పూలమాలలము మేము, పూలమాలలము మేము.
Once again, happy Independence Day wishes to all our lovely Indians from Amma Videos, Kusuma Kumari J at Kusuma nine nine seven. Subscribe new viewers, keep watching my channel.